ఈరోజు మా ఇంట్లో పూరి అండి. తెలిసిపోయింది కదా, ఈ పూరీలు చేస్తూ ఇంత మంచిగా పూరీలు చూసారా ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇలా పొంగాలి అంటే ఒక రెండు చిన్న టిప్స్ అయితే మీతో షేర్ చెప్పాలనుకుంటున్నానండి. ఎలా చేశాను ఏంటి అన్నది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. కావాల్సినవి పంచదార, గోధుమ పిండి, బొంబాయి రవ్వ. ఆ కొంచెం గోధుమ పిండి ఏం సరిపోయిద్దండి, అందుకని ఇంకొంచెం గోధుమ పిండి తీసుకున్నానా. ఆ తర్వాత పిండి కలపటానికి రెడీ అవుతున్నాను. ఎలా కలుపుతున్నానో ఒక్కసారి గమనించండి. చూడండి, గ్రైండర్లో వేశానండి. అవునండి, మీరు విన్నది నిజమే, చూస్తున్నది కూడా నిజమే. ఈ గోధుమ పిండిలో కొంచెం అంటే కొంచెం పంచదార, అలానే బొంబాయి రవ్వ. ఇందాక నేను చెప్తానన్నాను చూసారా రెండు టిప్స్ అని. ఆ బొంబాయి రవ్వ, ఈ పంచదార వేసి, అలానే ఈ పిండికి సరిపడా కొంచెం అంటే కొంచెం ఉప్పు కూడా వేసి, ఆ తర్వాత సరిపడా వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేస్తూ గోధుమ పిండిని ముద్దలాగా తయారు చేసుకోవాలండి. చేత్తో కలపొచ్చు కదా, ఎందుకు గ్రైండర్లో వేశారు అని చెప్పి ఒక డౌట్ వచ్చిందా? మరి దోశల పిండి ఇడ్లీ పిండే కాదండి, ఇలా అప్పుడప్పుడు గోధుమ పిండిని కూడా ఇదిగో ఇలా గ్రైండర్లో కలిపేస్తాను, కలుపుతాను. ముద్దలాగా తయారు చేసి ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవటానికి రెడీ అవుతూ చేత్తో కూడా కలపొచ్చు. మరి గ్రైండర్లో ఈజీగా రెండు నిమిషాల్లో అయిపోతుంది. అదే చేత్తో కలపాలంటే పది నిమిషాలు పదిహేను నిమిషాలు పడుతుంది. అబ్బా, కొంచెం ఒక్కొక్కసారి విసుగ్గా కూడా అనిపిస్తుంది. అందుకని అప్పుడప్పుడు ఇదిగో ఇలా గ్రైండర్లో కలిపేస్తాను. కొంచెం కొంచెం అంటే కొంచెం నూనె కూడా వేసేసి మూత పెట్టి పక్కన పెట్టేసేసుకున్నానండి ఒక్క పది నిమిషాల పాటు. ఆ తర్వాత చూసారు ఎంత సాఫ్ట్గా ఎంత మృదువుగా అయిందో గోధుమ పిండి. ఇప్పుడు పూరీలు చేయటానికి రెడీ అవుతున్నాను. పూరి ఎమ్మట పూరి చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో మీరే చూడండి. ప్రతి పూరి పొంగుతుందా? ఒకటి పొంగి ఒకటి పొంగలేదా? మీరే చూడండి. పూరీలు చేసినప్పుడు పొంగలేదనుకోండి, చేస్తున్న మనకి అబ్బా భలే ఇరిటేట్గా ఉంటుంది. అరే పొంగితే బాగుండే, పొంగితే బాగుండే, వేస్తున్న ప్రతి పూరి పొంగాలి పొంగాలని అనుకున్న ప్రతి అమ్మ ఉన్నది. అదేనండి వంట చేస్తున్న వాళ్ళము. చూసారా ప్రతి పూరి ఎలా చక్కగా పొంగిందో. పొంగలేదనుకోండి చెక్కల్లాగా ఉంటాయి. అందుకని ఇంతకీ ఆ రెండు టిప్స్ ఏంటో తెలుసా? పంచదార, బొంబాయి రవ్వ. పంచదార వల్ల మంచి కలర్ వస్తుందండి. అలానే గోధుమ రవ్వ వల్ల క్రిస్పీగా వస్తుంది. అలానే ఎవరెవరం చేస్తున్నాం, కోడలు పూరీ చేయటం, అత్త ఏం చేస్తుందబ్బా తిని పెడుతుంది అనుకుంటున్నారా? కాదు కాదండోయ్. చూసారా మా కోడలు అలా ఒకటి తర్వాత ఒకటి పూరీలు అలా చేస్తూ ఉంటే నేను ఒకటి తర్వాత ఒకటి ఇలా బాండిలో నూనెలో వేసి చక్కగా దేవి తీసి పక్కన పెట్టేస్తున్నాను. అవును, బాండిలో నూనె గమనించారా? ఏంది చాలా తక్కువ ఉందనుకుంటున్నారా? అవునండి. అలానే పూరీ సైజ్ ఏంటి ఇంకా బుజ్జి బుజ్జిగా ఉన్నాయి అనుకుంటున్నారు కదా. రెండు కాకపోతే మూడు, మూడు కాకపోతే నాలుగు తింటామండి. అదే ఆయిల్ బాండి నిండా పోసామనుకోండి పెద్ద పెద్ద పూరీలు చే అదే పెద్ద పెద్ద పూరీలు చేయాలంటే బాండి నిండా నూనె పోయాలి. దాని బదులు కొంచెం ఆయిల్ పోసేసుకొని నాలుగు పూరీలు బదులు ఐదు పూరీలు తినచ్చు. నేనైతే ఆయిల్ కాసిన నూనెని మళ్ళీ మళ్ళీ వాడటానికి ఇష్టపడను. చూసారా ప్రతి పూరి ఎంత చక్కగా పొంగిందో. మా పిల్లలకి ఇష్టమైన ఇంత మంచి పూరీలు ఎంత చక్కగా పొంగుతూ ఉండంగా నేను చేశానో చూశారు కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఇంకెందుకంటే ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఆల్రెడీ ఈ పంచదార, ఆ బొంబాయి రవ్వ మాకు ఎప్పుడో తెలుసు అంటారా? అయితే హ్యాపీ. మీ బాటలో నేను, నా బాటలో మీరు. అదేనండి, అందరికీ తెలిసిన ఈ టిప్పు మనందరం షేర్ చేసుకుంటున్నామని హ్యాపీగా ఫీల్ అవుతూ మళ్ళీ కొత్త వీడియోతో మీతో రెడీ అవుతానండి. అది కూడా.